అందరికి కూడా ఒక శుభవార్త అని చెప్పచ్చు. ఇది ఈ రోజున్న పరిస్థితుల దృష్ట్యా బీసీ విద్యార్థులకు ఏదైతే కోచింగ్ సెంటర్లో కట్టాల్సినటువంటి ఈ కోచింగ్ ఫీజు ఏదైతే ఉందో ఒక ఇరవై వేల వరకు ఇది ఖర్చు అవుతూ ఉంది. దీని గురించి మేము బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ వారితో డిస్కస్ చేసినప్పుడు, అన్న ఈ కోచింగ్ ఫీజు మినహాయించి పిల్లల కోచింగ్ ఇచ్చే ఆలోచన ఉంటే బాగుంటుంది, మన బీసీ బిడ్డలకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి జాతీయ అధ్యక్షుడు అయినటువంటి జక్కన్ సంజయ్ కుమార్ గారితో మాట్లాడి వారి సలహా మేరకు బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ వారి సౌజన్యంతో పూలే జ్ఞాన కేంద్రాన్ని హుస్నాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్త కోచింగ్ సెంటర్. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి విద్యార్థులు బీసీ బిడ్డలందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లై చేసుకోవడానికి డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుండి జనవరి పదిహేను మధ్య దరఖాస్తు ఆహ్వానం ఉంది. ఇది పూర్తిగా కూడా రెసిడెన్షియల్ కోచింగ్ ఉంటుంది. దీంట్లో ఎలాంటి కోచింగ్ ఫీజు తీసుకోబడదు. అక్కడ మీరు హాస్టల్లో మాత్రం మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది, హాస్టల్లో మాత్రం మీరు ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా తొంభై నుంచి నూట ఇరవై రోజుల కోచింగ్ ఇవ్వబడుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న క్యాలెండర్లో ఎస్ఐ ఉంది, పీసీ ఉంది, ఎఫ్బిఓ ఉంది, విఆర్ఓ ఉంది. V L O V L O village level officer అని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. రానున్న కొద్ది రోజుల్లో ఈ నోటిఫికేషన్ ఉండడం వల్ల వీటిని ముందస్తు కోచింగ్గా నిర్వహించడానికి మేము సన్నాహం చేసినాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ వారికి ధన్యవాదాలు. అలాగే బీసీ బిడ్డలందరూ కూడా దీనికి అప్లై చేసుకొని వాళ్ళు తదనుగుణంగా ప్రిపేర్ అయినట్టు ఉంటే, ఇప్పుడు ఒకవేళ బీసీ వర్గీకరణ జరిగితే కొంత రిజర్వేషన్ మేలు జరుగుతుంది. బీసీ వర్గీకరణ జరగకపోయినా బీసీలో కొద్ది కాంపిటీషన్ ఎక్కువ కులాలు ఉంటాయి కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కోచింగ్తో వాళ్ళ నైపుణ్యం మెరుగుపరుచుకొని సదరు అభ్యర్థి ఉద్యోగం సాధించడానికి ఎంతో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే సోషల్ మీడియా అందరికీ కూడా దీన్ని కొంచెం తమ సొంత బాధ్యతగా తీసుకోవాలని చెప్పి thanks చెప్తూ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you all.
పాత్రికేయ పెద్దలందరికీ కూడా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, రాష్ట్రంలోని బీసీ యువకులు, యువతీ యువకులు ఏదైతే అకాడమిక్ కోర్సులు అయిపోయిన తర్వాత, డిగ్రీ పీజీ పూర్తి చేసిన తర్వాత జాబులకు సిద్ధం కావాలంటే వారు కొంచెం కోచింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ కోచింగ్ తీసుకోవడానికి కోచింగ్ సెంటర్ల దగ్గర బేర్ చేసేంత డబ్బు కట్టేంత లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద బీసీ విద్యార్థుల కోసం రాష్ట్రంలోని పేద బీసీ విద్యార్థుల అందరి సంక్షేమం కోసం ఇవాళ బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ తరఫున మేము ఉచిత మెగా శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం, కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి పూలే జ్ఞాన కేంద్రంగా మేము నామకరణం చేశాము. పూలే జ్ఞాన కేంద్రం ద్వారా ఇది హుస్నాబాద్లో మేము ప్రారంభిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఇరవై ఎనిమిది తారీఖు ఎల్లుండి నుంచి జనవరి పదిహేను తారీఖు వరకు కూడా అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ తర్వాత ఫిబ్రవరి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్ అంతా కూడా నూట ఇరవై రోజుల ప్రోగ్రాం ఉంటుంది. ఎస్ఐ, పీసీ, తర్వాత ఎఫ్బిఓ, ఆ తర్వాత విఆర్ఓ ఉద్యోగాలకు సన్నద్ధమైనటువంటి ఉద్యోగార్థులందరికీ కూడా బీసీ యువతి యువకులకు ఇది ఉపయోగకరంగా ఉండబోతా ఉన్నది. బీసీ స్టడీ సర్కిళ్ళు మూతబడుతున్నటువంటి పరిస్థితులలో బీసీలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో అక్కడ మాకు చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కొని కూడా సరిపోతలేవు. కాబట్టి ఇవాళ స్వచ్ఛంద సంస్థ తరఫున మేము రాష్ట్రంలోనే ప్రథమసారి మొట్టమొదటిసారి ఒక పొలిటికల్ కాదు, ఇది బిజినెస్ కాదు, మేము కేవలం ఉద్యమాలు చేసేటువంటి బిడ్డలం. మా యొక్క పేద బీసీ విద్యార్థులంతా కూడా ఉద్యోగాలలో ఉండేటువంటి కోరుకునేటువంటి బిడ్డలముగా మేము ఈ యొక్క కోచింగ్ను నిర్వహిస్తూ ఉన్నాం. దానికి పూర్తి స్థాయిలో కూడా బీసీ ముదిరాజు ముద్దుబిడ్డ గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో అనుభవంతో షైన్ తెలంగాణ అకాడమీ నిర్వాహకుడు నిర్వహిస్తున్నటువంటి డైరెక్టరు మా అన్న కరీంరాజు గారి సహకారంతో వారి నేతృత్వంలో ఈ శిక్షణ ఉండబోతా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులంతా కూడా, యువతీ యువకులంతా కూడా మీరు పేదరికం మీకు కారణం కాకూడదు. మీ యొక్క అభివృద్ధికి కోసం పనిచేసడానికి వల్ల అనేక సంస్థలు ఉన్నాయి. అందులో బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ తప్పకుండా కూడా ముందుండబోతుంది. కాబట్టి మీ యొక్క అభివృద్ధి కోసం ప్రతి కుటుంబము అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఒక కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఆ కుటుంబము ఆ కుటుంబంతో పాటు వారి యొక్క బంధుత్వం అంతా కూడా సెట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి, వాళ్ళు స్థిరపడేటువంటి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి పేద విద్యార్థులంతా కూడా ఈ యొక్క విద్యకు దూరం కాకుండా కాంపిటేటివ్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు డబ్బులకు బాధపడకుండా మీ యొక్క నైపుణ్యాన్ని, మీ యొక్క జ్ఞానాన్ని, మీ యొక్క శ్రమను నమ్ముకొని మీరు ముందుకు పోవడానికి సిద్ధంగా ఉండాలని ఈ యొక్క బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే పూలే జ్ఞాన కేంద్రం ఉందో దీని ద్వారా మీరు ఉచితంగా కోచింగ్ను పొందడానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ఈ యొక్క మీడియా ముఖంగా విద్యార్థులకు, యువతి యువకులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.